ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సాలిపేటలో పిచ్చికుక్క స్వైరవిహారం చేసింది. శ్రీనివాసపురం రోడ్డు, సాలిపేట జంక్షన్, రమాదేవి ఆస్పత్రి వద్ద 8 మందిని గాయపరిచింది. పిచ్చికుక్క దాడిలో ఇద్దరు తీవ్రంగా గాయపడగా మరో ఆరుగురు స్వల్పంగా గాయపడ్డారు. బాధితులను జంగారెడ్డిగూడెం ప్రాంతీయ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. ఇద్దరిని ఏలూరు ప్రభుత్వాసుపత్రికి తరలించినట్లు వైద్యులు తెలిపారు.
గత కొద్ది రోజులుగా జంగారెడ్డిగూడెంలో పిచ్చి కుక్కలు చాలా స్వైరవిహారం చేస్తున్నాయి. నగర పంచాయతీ వారికి పలుమార్లుగా తెలియజేసినా సరే స్పందన లేదు, వాటికి వ్యాక్సిన్ లేదు. జంగారెడ్డిగూడెం ఏ మూల తిరిగినా సరే కుక్కలు విపరీతంగా పెరిగిపోయినాయి. చిన్నపిల్లలతో స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలా ప్రమాదకరంగా తయారైంది. ఈ రోజు పొద్దున్న ఆఫీసులకు వెళ్ళే వాళ్ళని, ఆ పనులకి వెళ్ళే వాళ్ళని కలిసేయడం జరిగింది. వాళ్ళని జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి అప్పటికప్పుడు అక్కడ ఉన్న జనం తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది. దీనిపై ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మన రావు సాలిపేట జంక్షన్లో వస్తుంటే ఒక పిచ్చి కుక్క దాడి చేసిందండి. ఒక ఆరుగురి మీద చేసిందండి. మా ఫాదర్ కూడా ఉన్నారు దాంట్లో. మీద కరిచేసిందండి. ఒక ఆమె అయితే కన్ను మీద కరిచేసిందండి ఒక బాబుని.
పాలు తీసుకుని వస్తుంటే కుక్క కరిసిందట. నన్ను వదిలేసి ఆ అమ్మాయిని పట్టుకుని చూశానండి, అంతే. తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను.